మన తెలంగాణ రాష్ట్రంలో ఎస్పీడీసీఎల్ అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సుమారుగా 2000 నుంచి 2500 మంది స్పాట్ బిల్లర్స్ ఉంటారు. ఈ స్పాట్ బిల్లర్స్ అందరూ కూడా ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు లోపల ఇంటింటికి తిరిగి కన్జ్యూమర్స్కి బిల్లులు ఇస్తూ ఉంటారు. ఒక బిల్లు 10,000 రావచ్చు, ఒక బిల్లు 50,000 రావచ్చు, ఒక బిల్లు 1,00,000 రూపాయలు కూడా వస్తూ ఉంటారు. అట్లాంటి ఈ స్పాట్ బిల్లర్స్కి డిపార్ట్మెంట్ ఇచ్చేది 3 రూపాయల 14 పైసలు, 3 రూపాయల 40 పైసలు ఇస్తూ ఉంది. అది కూడా 10 రోజులు మాత్రమే పని కల్పిస్తూ ఉన్నారు. అంటే 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కల్పిస్తూ ఉంటారు పని. 10వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు వీళ్ళకి ఏ రకమైనటువంటి పని ఉండదు. ఎవరైనా లైన్ మెన్ ఏఈకి అవసరం వచ్చి పిలుచుకుంటే తప్ప వీళ్ళకి రోజు గడవనటువంటి పరిస్థితి. ఇన్ని రోజులు కష్టపడితే 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కష్టపడితే కేవలం వీళ్ళకి వచ్చేది 5,000, 5,500 మాత్రమే వస్తూ ఉంది. మేము CITU United electricity employees యూనియన్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, అట్లాగే ఎస్పీడీసీఎల్ సిఎండి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. వీళ్ళందరికీ కూడా 30 రోజులు పని కల్పించండి. వీళ్ళందరూ కూడా డిగ్రీలు చేస్తున్నారు, ముఖ్యంగా ఐటీఐ ఎలక్ట్రికల్ చేస్తున్నారు. అంటే చాలా నైపుణ్యత కలిగినటువంటి కార్మికులు. మీటర్ రీడింగ్ అయిన తర్వాత line men, line inspector, AE గారు దయదాక్షిణ్యాల మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. ఒక ట్రాన్స్ఫార్మర్ రిపేర్ అయిందంటే పోయి చేస్తూ ఉంటారు, మీటర్ కాలిపోయిందంటే పోయి మారుస్తూ ఉంటారు, కొత్త మీటర్లు ఫిట్ చేస్తూ ఉంటారు. ఆ రకంగా లైన్ మెన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు, ఏఈలు దయదాక్షిణ్యాల మీద బతుకుతూ ఉంటారు. మీటర్ మార్చినా, ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేసిన డిపార్ట్మెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాము, 30 రోజులు పని కల్పించండి అని చెప్పేసి ఎస్పీడీసీఎల్ సిఎండి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్పిడిసిఎల్ సిఎండి గారు అంటే నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వరంగల్లో ఉన్నటువంటి సిఎండి గారు వీళ్ళందరికీ కూడా 30 రోజులు పని కల్పించడానికి జీవో ఇచ్చారు. 30 రోజులకు పని కల్పిస్తామంటున్నారు. అదే పద్ధతిలో ఇక్కడ కూడా 30 రోజులు పని కల్పించండి. వీళ్ళందరూ కూడా నైపుణ్యత కలిగినటువంటి కార్మికులు, అందరూ కూడా 25-30 సంవత్సరాల్లో ఉన్నటువంటి యూత్ డిపార్ట్మెంట్కి అనేక రకాలైన సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రకంగా వీళ్ళకి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈ రోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి ఎస్పీడీసీఎల్ సిఎండి ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం సిఐటి యూనియన్ గా. తర్వాత సిఎండి గారికి వినతి పత్రం ఇస్తాము.
బహుశా ఒక నెల రోజులు 2 నెలలు చూస్తాము. కాని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. అవసరమైతే రీడింగ్లు ఆపేస్తాము. రీడింగ్లు ఆపేస్తే రెవెన్యూ అనేది రాదు డిపార్ట్మెంట్కి. కోట్ల రూపాయలు ఆ రకంగా ఆగిపోతే ఆ పరిస్థితికి రాకుండా తక్షణమే మాకు కొత్త జీవో ఇచ్చి ఈ మీ స్పాట్ బిల్లర్స్ అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేసి ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం.